శారద మిథునతో నా పసుపు కుంకాలు కాపాడావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. మిధున అయితే ఏడుస్తూ ఉంటుంది. నిజంగా నువ్వు మా పాలిట దేవతవి, మా దేవతవి కాబట్టే మా ఇంటికి రక్షణగా అని చెప్పేసి అంటూ ఉంటుంది మిధున. ఆ మాటలకి మిధున అయితే శారదాని హగ్ చేసుకుంటూ ఉంటుంది. చాలా ప్రేమగా ఇచ్చేస్తూ ఉంటుంది. ఇక శారద వచ్చి మిధున పంతుల దగ్గరికి వచ్చి ఈ అమ్మాయి పూర్ణాహుతిని సమర్పిస్తుంది అనేది అంటూ ఉంటుంది. ఎవరు ఈవిడ అని అడిగేసరికి ఈ అమ్మాయి నా కోడలు, నా కోడలు అని అనేసరికి మిధున అయితే శారద కాసి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. నా కోడలు మిధున అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది పంతులు గారికి. అలా చెప్పేసరికి మిధున అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఏడుస్తూ ఉంటుంది. నా కొడుకు దేవా భార్య అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే నిజంగా మా అత్తయ్యలో ఎంత మార్పు వచ్చిందా అని అయితే అనుకుంటూ ఉంటుంది మిధున. అలా అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇక పంతులు గారు అయితే మిధున చేతికి పూర్ణాహుతి ఇచ్చి సమర్పించమని చెప్తూ ఉంటారు. మా అత్తయ్య గారు మా అమ్మాయి గారు నా విషయంలో మారినట్లుగా నా భర్త కూడా మారాలి అని అయితే మొక్కుకుంటూ ఉంటుంది. నా భర్త కూడా మారి నన్ను భార్యగా స్వీకరించాలని మొక్కుకుంటూ పూర్ణాహుతి అయితే అందులో వేస్తూ ఉంటుంది. అలా వేసి నమస్కరించుకుంటూ ఉంటుంది. దేవాన్ని ఎలా అయినా నా కాసి తిప్పుకోవాలి అని అయితే అనుకుంటూ ఉంటుంది. మనసులో ప్రార్థిస్తూ ఉంటుంది దేవుడికి.